Oh, మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ ఏం కారు నా నిన్న సర్వం కోల్పోయాను నా కూతురు హాస్పిటల్ లో ఉంది నువ్వు భార్య చనిపోయి చంపించడు చంపించంత న్యాయం అంతా ఇంకేటుంది న్యాయం ఎట్ల లేదు శిక్ష విధించాలి శిక్ష అంత ఇంకా ఎటు కాదు ఆడికి మరి జైల్లో పెట్టి పోసి గట్టు కాదు ఇంకోలు కలిగే ఊరికి జరగకూడదు దంచి గవర్నమెంట్ కొడుకుని ఇంక గవర్నమెంట్కి చెప్తున్నాను నని జైల్లో పెట్టి ఎంత చేసిన తర్వాత ఘోరంగా చేసిన తర్వాత ఇంకా జైలు పెట్టి పోషించాలి కట్టి వద్దు దయించి నాకు న్యాయం చేయండి ఆడికి ఏదో ఒకటి చేసేయండి ఎన్కౌంటర్ శిక్ష చేయండి అంతే అంత తప్పగానే ఇంకా జైల్లో పెట్టి పోషించరాలు వేడి చేయొద్దు సార్ డిప్యూటీ చీరం సార్ పవన్ కళ్యాణ్ గారు సార్ సీఎం సార్ నన్ను ఆదుకోండి సార్ ఇంత ఘోరం జరిగింది అంతే తప్ప ఇంకేం చేయలేదు ఇంకేం చెప్పలేదు కోసం ప్రస్తావన అన్నాడు సార్ పెళ్లి కోసం అడిగితే లాస్ట్ ట్వంటీ డేస్ అప్పుడు అమ్మ వాళ్ళ పెద్దమ్మ ఇంకొక పెద్ద మనిషి వాళ్ళ కజన్ బ్రదర్ వచ్చాడు సార్ హాడు వచ్చాడు సార్ వచ్చాడమ్మా వచ్చిన తర్వాత నేను నన్ను డ్యూటీ నుంచి ఫోన్ చేస్తే నేను వచ్చాను నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అప్పుడు వచ్చిన తర్వాత నేను చెప్పాను వాళ్ళమ్మూలకి చెప్పాను ఒక వన్ ఇయర్ టైం ఇవ్వండి నేను పెళ్లి చేస్తాను వీడికి ఉద్యోగం ఏంటి లేదు కదా నేను పెళ్లి చేస్తాను అంతలో పాడు ఏ ఉద్యోగం ఏమి చూసుకుంటాడు నేను నాకు కూడా రూపాయి లేదు నేను మీకు ఈ ఖర్చులకైనా ఇవ్వడానికి నేను చూసుకోవాలి కదా నేను పెళ్లి చేస్తాను అని చెప్పడం కూడా ఈ సిక్స్ ఇయర్స్ నుంచి అవుతుంది చేయట్లేదు ఇప్పుడు ఊరి మీద తిరిగి ఇలాగ ఇది అయిపోయి నా కూతురి కక్స్ కట్టాడు అది బెదిరింపు టూ అది బెదిరింపు అంతా ఇప్పుడు వాళ్ళ అమ్మలంటికి తీసుకెళ్ళారు కదా మరి పాప నువ్వు నాకు వద్దని చెప్పింది కదా చెప్పిన తర్వాత నుంచి వచ్చి ఇలా మరి ఏం చెప్పడం అంత మిస్ మిస్బిహేవర్ చేస్తాడు అడు మరి పని పనిపాటు చేయట్లేదు ఊరిమె తిరుగుతుండు పాపని మిస్బిహేవర్ చేసి నాకు పాప ఎవరికి చెప్పలేదు ఇలా చేసిన మాకు కూడా చెప్పలేదు ఆ తర్వాత లాస్ట్ లో చెప్పింది టూ వీక్స్ ముందు చెప్పింది ఆ తర్వాత ఇలాగన్నాం వాళ్ళకి ఇలా చేస్తే అయిన తర్వాత కూడా నరకం చూపెడతావు కదా నువ్వు ఇంకెలా చేయడానికి నీకు ఎలా తప్పు ఎలా చేస్తావు చెప్పండి సంబంధం అంతే ఈ లోపే మనసులో పెట్టుకుంటా పెట్టుకొని ఎలాగ చేయలేదు ఆయన చెప్తాను ఆయన చదువుకుని ఉన్నాడు ఆయన చదువుకుని ఉన్నాడు మా పాప వల్ల మా వల్ల అడిగి రేపు ఫ్యూచర్ పోకూడదు నేను మంచిగా ఆలోచించాను అంతే నా గొంతు కొత్త అనుకోలేదు నా రిలేటివ్స్ అందరూ కూడా నాకు తిట్టారు ఏమి కా సార్ మా సార్ కూడా కంప్లైంట్ ఇచ్చేవారు కంప్లైంట్ ఎందుకు ఎవలేదు అంటే ఆడు ఫ్యూచర్ పోద్ది రేపు పొద్దున్న వీడికి ఉద్యోగం కట్ట వచ్చిందనుకో ఈ కేసులో వెళ్తే మరి ఉద్యోగం రాదు కదా ఆ తర్వాత పాప మీద క్రియేట్ రియాక్ట్ అవుతుంది ఏమైనా అని ఆ రకం నేను భయపడి నేను చెప్పలేదు కేసు ఎవ్వరికి చెప్పలేదు ధమర్ సింగ్ నవీన్ ఎలా అంటే అది పాపను క్లారిటీ అడగాలి నాకు తెలియదు సరే పేరెంట్సే కదా మీ పాపని వయసు కాదు మా మరదలు ఆలూరు వెళ్ళాను ఆలూరే అయ్యిది నందువాడ గ్రామం పనస పనసనందువాడి గ్రామం పనస పనసనందువాడి గ్రామంలో మా పాప అక్కడ ఇంట్లో అడుగు మెచ్యూర్ అయిన తర్వాత ఇంట్లో అడుగు పెట్టని తీసుకెళ్ళింది మా మరదలు మా చెన్న మరదలు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిచయం అది తెలుసు వాళ్ళకి చెప్పా మాకే తెలుసు ఓకే పెళ్లి చేస్తామన్నా అంత అయ్యింది ఈ లోపు రియాక్ట్ అయ్యాడు అది అంతే ఎందుకు ఏంటంటే తెలియదు పాప ఎప్పుడైతే నువ్వు నాకు వద్ద అన్నది అప్పటి నుంచి అలా రియాక్ట్ అయ్యాడు అంతే పాప పరిస్థితి నాకు తెలియదు హాస్పిటల్ మెడి లో ఉందంట నాకు తెలియదు ప్రజెంట్ అది నా పాపని కాపాడండి గవర్నమెంట్ కూడా నా పాపని కాపాడండి నా భార్యను కోల్పోయా